వరలక్ష్మి వ్రతం. అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీదేవికి ఒక ప్రత్యేకత ఉందంటారు. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మీ పూజ శ్రేష్టమని శాస్త్రవచనం. శ్రీహరికి ఇష్టమైన, పైగా విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయంటారు. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకలాభీష్టాల కోసం నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్యస్త్రీలు ఈ వ్రతం చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ వరలక్ష్మి వ్రతాన్ని వివిధ సంప్రదాయాల్లో ఆచరిస్తారు. ఎవరు ఏ పద్ధతులు పాటించినా శ్రీలక్ష్మిని కొలిచే తీరు మాత్రం అందరికీ ఒకటే. సకల శుభంకరమైన సన్మంగళదాయకమైన వరలక్ష్మీదేవి పూజ జగదానందకరమైనదని భక్తులందరి ప్రగాఢ విశ్వాసం. వరలక్ష్మి వ్రత కథ. ఒకనాడు పరమేశ్వరుడు కైలాసగిరియందు సకల మునిగణ సంసేవితుడైయున్న సమయంలో పార్వతీదేవి వినయంగా, ప్రాణేశ్వర, స్త్రీలు సకలైశ్వర్యములు కలిగి ఉండుటకు ఆచరించదగిన వ్రతమేదియో చెప్పదమని చెప్పమని కోరెను. అంతట పరమేశ్వరుడు, దేవీ, వరలక్ష్మీ వ్రతమనునది స్త్రీలకు సౌభాగ్యము కలుగజేయును. దానిని శ్రావణమాసమందు పౌర్ణమికి ముందు వచ్చు శుక్లపక్ష శుక్రవారం నాడు చేయవలెను అనెను. అది విని పార్వతీదేవి, స్వామి, ఆ వ్రతం ఎలా ఆచరించాలో తెలుపమని, ఆ వ్రతాన్ని మునుపు ఎవరు ఆచరించి తరించారో తెలపగోరెదననేను. అంతటా పరమేశ్వరుడు, ఓ పార్వతి, ఆ వ్రతకథను చెప్పెదను వినుము అని కథ చెప్పెను. పూర్వము మగధ రాజ్యములో కుండిన నగరము అనే పట్టణం గలదు. అది బహు సుందరమైన పట్టణం. అందు చారుమతి అనే ఒక సాధ్వి ఉంది. ఆమె సద్గుణ సంపన్నురాలు. సద్గుణాలకు మెచ్చి ఆదిలక్ష్మి ఆమె స్వప్నములో ప్రత్యక్షమై ఆమెతో, చారుమతి, నీ సద్గుణాలకు నేను మెచ్చితిని. నీకు కావలసిన వరములు నొసగను తలంపు నాకు కలిగెను. కావున నీవు శ్రావణ పౌర్ణము ముందు వచ్చు శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతము చేయుము. అప్పుడు నీవు కోరిన కోరికలను తీర్చెనని చెప్పి మాయమయ్యెను. వెంటనే ఆమె మేల్గాంచి తన స్వప్న వృత్తాంతము తన భర్తకు నివేదింపనతడు మిగుల సంతోషించి ఆమెను ఆ వ్రతము చేయుటకు ప్రోత్సహించెను. ఆ స్వప్న వృత్తాంతము తెలిసిన ఆ పట్టణ స్త్రీలు శ్రావణమాసం కోసం ఎదురు చూచుచుండిరి. అంతలో శ్రావణమాసము వచ్చెను. అంతట చారుమతి వారందరితో కలిసి నిర్ణీత దినమున స్నానాదులు ఆచరించి ఒకచోట ఆవు పేడతో అలికి బియ్యముతో మంట మేర్పరిచి మర్రి చిగుళ్ళు మొదలగు పంచ పల్లవులతో కలసం బేర్పరిచి అందు వరలక్ష్మిని ఆవాహం చేసి సాయంత్రమైనంత భక్తితో లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం.
శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అని స్తుతించి తొమ్మిది రంగుల గల తోరణాలు కుడి చేతికి గట్టుకొని యథాశక్తిని లక్ష్మీదేవికి ఫలభక్ష పానీయ పాయసాదులు నైవేద్యముగా సమర్పించి ప్రదక్షిణమునర్చెను. అట్లు వారు ప్రదక్షిణము చేయుచుండుగా గల్లుగల్లుమని ధ్వని వినిపించుటచే వారు క్రిందికి చూడగా వాళ్ల కాళ్లకు గజ్జెలు అందెలు మున్నగు ఆభరణాలు కనిపించెను. కానీ భక్తి తప్పక వారు రెండవసారి ప్రదక్షిణము చేయగా వారి హస్తములు నవరత్న ఖచ్చిత కంకణ సుందర సుందరములయ్యెను. మూడవ ప్రదక్షిణము చేసిన వెంటనే వారి ఇండ్ల సకల సంపద వృద్ధులయ్యెను. పిమ్మట చారుమతి వ్రతము చేయించిన బ్రాహ్మణులకు యథావిధిగా యథాశక్తిన దక్షిణ తాంబూలము నొసంగి సంతృష్టిని చేసి పంపి వ్రత ప్రసాదములను బంధుమిత్రులకు పెట్టి తానును భుజించి సుఖముగా నుండెను. ఆమె లోకోపకారముగా నిట్టి వ్రతమును చేయించినందులకు ఊరిలోని వారందరూ ఆమెను వేణోళ్ల బొగడిరి. నాటి నుండి స్త్రీలందరూ ఆ వ్రతమును ప్రతి సంవత్సరము చేయుచుండిరి. ఆ వ్రతమునకు అన్ని వర్ణముల వారును చేయవచ్చును.